హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వైఎస్ఆర్ పెన్షన్ కనుక కొత్త పెన్షన్ గురించి అయితే చెప్పుకుందాము. అందరూ అడుగుతూ ఉన్నారు, మాకు జనవరి 1న డబ్బులు వస్తాయా రావా, మా పేర్లు వెరిఫికేషన్కి వస్తాయా రావా, కొంతమంది వచ్చాయి, కొంతమందికి ఇంకెప్పుడు వస్తాయని అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి విషయాలను మీరు మిస్ కాకుండా ఉంటారు. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోండి. ఈ వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో కూడా అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అడుగుతుంది ఏంటంటే, నాకు అప్రూవ్డ్ అని చూపిస్తుంది అన్ని లెవెల్లో, నాది ఇంకా పెన్షన్ వెరిఫికేషన్కి రాలేదు అని అంటున్నారు. సో మనకి పెన్షన్ అప్రూవ్ అవ్వాలి అంటే మనకి 21 రోజులు అనేది మనకి టైం అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో మొదటగా డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో మనకి ఎంటర్ చేయగానే వెల్ఫేర్ వారి లాగిన్లోకి అయితే రావడం జరుగుతుంది. సో వెల్ఫేర్ వారి లాగిన్లో ఒక్కొక్క పెన్షన్కి ఒక్కొక్క టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్నిటికి 7 రోజులు ఉంటుంది, కొన్నిటికి 3 రోజులు ఉంటుంది, కొన్నిటికి 4 రోజులు ఉంటుంది. అట్లా పెన్షన్ కేటగిరీని బట్టి మనకి డేస్ అనేది ప్రతి ఒక్క స్టేజ్లోనూ నిర్ణయించడం జరిగింది. ఓవరాల్గా మనకి 21 రోజుల్లోగా అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయిన తర్వాత మనకి 6 నెలల్లోగా పెన్షన్ అయితే ఇలా వెరిఫికేషన్కి ఇచ్చి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. సో మనకి ఇక్కడ కొన్ని స్టేజెస్లో లేట్ అయ్యి ఉండొచ్చు. సో మనం ప్రతిసారి చెప్పుకున్నది ఏంటంటే, మే 30 లోపు చేసుకున్నవన్నీ కూడా అప్రూవ్ అయిపోతే నెక్స్ట్ మనకి తర్వాత నెలలో వస్తాయి. అదేవిధంగా నవంబర్ 30 లోపు అన్ని లెవెల్లో అప్లై చేసుకుని అప్రూవ్ అయిపోతే జనవరిలోకి వస్తాయి అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగానే మనం డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో అప్లై చేసిన తర్వాత వెల్ఫేర్ వాళ్ళ లాగిన్లోకి వెళ్తుంది. వెల్ఫేర్ వాళ్ళ లాగిన్లో అప్రూవ్ అయిన తర్వాత మనకి సంబంధించిన పెన్షన్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒంటరి మహిళ అయితే ముందుగా తహసీల్దార్ వారి లాగిన్కి వెళ్తుంది. సో ఎంఆర్ఓ వారి లాగిన్లో అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ గారి తర్వాత ఎంపీడీఓ గారి లాగిన్లోకి వెళ్తుంది. అదే డప్పు కళాకారులు, చర్మ కళాకారులు పెన్షన్స్ ఉన్నాయి అనుకోండి, అవి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్తాయి. అంటే వెల్ఫేర్ వారి తర్వాత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్తాయి. వాళ్ళు అక్కడ అప్రూవ్ చేసిన తర్వాత ఎంపీడీఓ గారి లెవెల్కి వెళ్తాయి. సో ఏదైనా మనకి ఫైనల్గా ఎంపీడీఓ గారి లెవెల్ అనమాట. అదే చేనేత పెన్షన్స్ ఏమన్నా ఉన్నా, మత్స్యకార పెన్షన్స్ ఉన్నా ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా అప్రూవ్ చేసిన తర్వాతే మనకి ఎంపీడీఓ వారి లెవెల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఇలా అన్ని లెవెల్లో అప్లై చేసిన వాటికి అప్రూవల్ వచ్చిన తర్వాతే మనకి పెన్షన్ అనేది వెరిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో అప్రూవ్డ్ అని ఉన్నా సరే ఏ డేట్లోగా ఫైనల్గా అప్రూవ్ అయ్యింది అనేది చూసుకోండి. మనకి నవంబర్ 30 లోపు 2023 నవంబర్ 30 లోపు అన్ని లెవెల్లో అప్రూవ్ అయిపోయిన వాటిని మనకి ఇప్పుడైతే వెరిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడు అప్రూవ్డ్ అయినా సరే స్టేటస్లో మనకి అప్రూవ్డ్ అని కనిపిస్తుంది, అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే అప్రూవ్ అయినవన్నీ రాలేదు అంటే ఇది ఒక కారణము. ఇంకా మరొక కారణం ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పుకుంటున్నదే, ఈ address proof, current meter tagging, assessment number tagging అని చెప్పి ఇవ్వడం జరిగింది కదా. సో అవన్నీ కూడా కొన్ని పెన్షన్స్ అప్లై చేసిన తర్వాత మధ్యలో ఈ ప్రాసెస్ అనేది తీసుకురావడం జరిగింది. సో పాత వాళ్ళకి అదేవిధంగా కొత్తగా అప్లై చేసిన వాళ్ళకు కూడా అందరికీ కామన్గా ఈ డేటా పుష్ చేయడం జరిగింది. అంటే ఎంటర్ చేయమని చెప్పి మళ్ళీ వెనక్కి అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఆ డేటా అంతా అప్లోడ్ చేసిన తర్వాత అవి ఆన్లైన్లో వ్యాలిడేషన్ అవుతాయి. వ్యాలిడేషన్ అయిన తర్వాత మనకి ఒక్కొక్కటిగా మనకి 1, 2 లేదంటే 3, 4 అట్లా యాడ్ అవుతూ ఉన్నాయి వెరిఫికేషన్కి. సో ఆ రకంగా ప్రతి ఒక్కరిది కూడా అప్రూవ్డ్ అని ఉన్న ఈ డేటా అప్లోడ్ చేస్తే వ్యాలిడేషన్ అయ్యి మనకి వెరిఫికేషన్కి రావాల్సి ఉన్న కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో కాబట్టి అందరికీ వెరిఫికేషన్కి అయితే వస్తాయి. ఎందుకంటే అప్లై చేసిన ప్రతి ఒక్కటి కూడా మనం మ్యాక్సిమం కాదు ప్రతి ఒక్కటి అప్లై చేసిన దాన్ని కూడా అర్హులకే మనం అప్లై చేస్తాం కాబట్టి సచివాలయంలో అర్హత ఉంటేనే అప్లై చేస్తారు. అప్లై చేసినప్పుడు కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఎలిజిబిలిటీ మీకు పలానా కారణం చూపిస్తుంది కాబట్టి మీకు రాకపోవచ్చు, లేదంటే ఇది కారణం ఉంది కాబట్టి మీ కారణం కాకపోతే దాన్ని ఇలాగ రిమూవ్ చేసుకోండి అని చెప్పి మనకి అక్కడ సజెషన్స్ కూడా ఇస్తారు సచివాలయంలో. సో కాబట్టి మ్యాక్సిమం అందరికీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి అప్లై చేస్తారు కాబట్టి అన్ని లెవెల్లో అప్రూవ్ అయిపోతే ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ తేదీలోగా అయిపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా యాడ్ అవుతూ ఉంటుంది, వెరిఫికేషన్కి అయితే రావడం జరుగుతుంది. మరి పెన్షన్ అందరికీ జనవరి 1వ తారీఖున డబ్బులు వస్తాయా అంటే, సో ఏదైతే మనకి 27వ తారీఖు లాస్ట్ అని అయితే మనకి చెప్పడం జరిగింది. అప్పటి వరకు వచ్చినవన్నీ కూడా వెరిఫికేషన్ అయిపోతే, ఎందుకంటే లిస్టులు అనేవి డబ్బులు అనేవి జనరేట్ అవుతాయి కదా. ఎందుకంటే మన ఇంట్లో అయితే గబుక్కున తీసి ఇచ్చేయగలము. హోల్ స్టేట్ మొత్తానికి ఒక ప్లానింగ్ ఉంటుంది కాబట్టి వచ్చిన ప్రతిదాన్ని వెంట వెంటనే ఇవ్వడానికి అవ్వదు కాబట్టి సో పర్టికులర్ టైం వరకు అప్రూవ్ అయిన అన్నిటి కూడా జనవరి 1 అయితే ఇస్తారు. మరి మిగతా వాటికి ఎప్పుడు ఇస్తారు అంటే ప్రస్తుతానికి మన దగ్గర సమాచారం అయితే లేదు. కానీ మనకి సెప్టెంబర్ నెలలో కూడా కొత్త పెన్షన్లు వచ్చాయి. సెప్టెంబర్ 2023లో అంటే మే 30 వరకు అప్లై చేసుకున్నవన్నీ కూడా అప్రూవ్ అయిపోయిన వాటికి మనకి సెప్టెంబర్ నెలలో కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు సెప్టెంబర్ 1వ తారీఖున ఇలాగే కొత్త పెన్షన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇలా మిగిలిపోయిన వాళ్ళకు కూడా మరలా 10 రోజుల తర్వాత మరలా డబ్బులు ఇచ్చారు. అంటే ఎప్పుడూ చూడలేదు, కానీ ఈసారి ఒక నెలలో 2 సార్లు ఇచ్చారన్నమాట కొత్త పెన్షన్. అంటే దీని కాన్సెప్ట్ ఏంటి, అర్హులైన వాళ్ళు ఎవరిని కూడా వదిలేయకూడదు, ప్రతి ఒక్కరికి లబ్ధి అనేది చేకూరాలి అని చెప్పేసి మనకి మెయిన్ పాయింట్. కాబట్టి ఇప్పుడు కూడా అలాగే అందరూ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వ్యాలిడేషన్ వెరిఫికేషన్ ఒక టైంలో అయిపోతే వాళ్ళందరికీ జనవరి 1 వస్తాయి. మిగతా వాళ్ళకు కూడా పేర్లు యాడ్ అవుతూ ఉంటాయి అన్నారు కాబట్టి నాకు తెలిసి వాళ్ళకు కూడా అయితే ఖచ్చితంగా వస్తాయని పాత విధానాన్ని బట్టి జరిగిన విషయాన్ని బట్టి నేనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. సో విషయం ఏంటనేది నేను మరలా మీకు అయితే తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అందుకోసమని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.